The power of emotion, Aravind Reddy. దైవత్వాన్ని గనుక నిర్వచించమంటే ఒక విధంగా ప్రేమ అని చెప్పవచ్చు. లవ్ is God అన్నారు కదా. ఒక పులిబిడ్డ పులి అవుతుంది, ఎప్పటికీ పిల్లి కాజాలదు. కనుక దివ్యత్వం యొక్క మరియు ఆ ప్రేమతత్వం యొక్క సంతానం ఆ దైవత్వమే, మరి ఆ ప్రేమతత్వమే అయి తీరుతుంది. అందుకే your true essence is love and all else is illusion. నీ యొక్క నిజతత్వము ప్రేమ మరియు తక్కినదంతా మాయా అని. అందుకే దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన ఏ మహనీయుడైనా ఏ మహనీయురాలైనా తక్కిన వారందరినీ ప్రేమస్వరూపులారా అని సంబోధిస్తారు. నిజానికి మనం ఆత్మస్వరూపులం. ఆ ఆత్మ యొక్క తత్వమే ప్రేమతత్వం. మీరు గమనించారో లేదో, నేను అని మీరు ఇతరులకు చూపించినప్పుడు మీ చూపుడు వేలు హృదయస్థానంలో వెళ్తుంది, మెదడు దగ్గరికి కాదు. హృదయస్థానమే ఆత్మస్థానం. మరి ఆ యొక్క ప్రేమ సామ్రాజ్యం మెదడులో ఉండే మనస్సు నీ నిజతత్వం కాదు. సమాజం నుంచి నీవు విన్నవి, చూసినవి, మాట్లాడినవి, ఆలోచించినవి, భావించినవి, అనుభవించినవి అన్నీ ఆ మెదడు స్థానంలో మీ మనస్సులో నిక్షిప్తమై ఉంటాయి. మీరు మనస్సు కాదు, మీరు మీ హృదయం, మీ ఆత్మ, మీరు ప్రేమస్వరూపులు. సరే, ఇంతకీ ఈ ప్రేమ అంటే ఏమిటి? ప్రేమ భావన అంటే ఒక తల్లికి బిడ్డకు ఉండే ప్రేమ, తండ్రికి కొడుక్కు మధ్య ఉండే ప్రేమ, భార్య భర్తకు మధ్య లేదా ప్రేయసుకు ప్రియురాలకు మధ్య ఉండే ప్రేమ, గురు శిష్యులకు మధ్య ఉండే ప్రేమ. నిజమైన స్వచ్ఛమైన ప్రేమ అంటే వాటిలో ఏ ప్రేమను తీసుకున్నా అది పరిమితమైనది, మరి ఒక బంధంతో కూడుకుని ఉన్నది, ఒక కారణంతో, ఒక ఆశతో, మరి ఒక స్వార్థంతో కూడుకుని ఉన్నది. ఒక తల్లి తన బిడ్డను ప్రేమించినట్లు ఇంకొకరి బిడ్డను ప్రేమించగలదా? ఒక తండ్రి తన కొడుకును ప్రేమించినట్లు ఇంకొకరి కొడుకును ప్రేమించగలడా? ఇలా చెప్పుకుంటూ పోతే పై ప్రేమలన్నీ ఒకరిపైనో లేక ఒక విషయంపై కేంద్రీకృతమైనవి. కానీ అవి స్వచ్ఛమైన ప్రేమల ఎలాంటిది, ఎవరి మధ్య ఉంటుంది అంటే స్వచ్ఛమైన ప్రేమ అపరిమితమైనది, బంధరహితమైనది, ఆశలకు స్వార్థాలకు అతీతమైనది, మరి ఏ కారణం లేకుండా జనించేది. అదే కారణరహితమైన ప్రేమ. స్వచ్ఛమైన ప్రేమ కారణరహితమైనది, కారణం ఏ లేకుండా పుట్టుకొచ్చేది. ఒక వ్యక్తి కానీ వస్తువు కానీ విషయాన్ని కానీ ప్రేమించటానికి ఏ కారణము అవసరం లేదు. ఏ కారణము లేకుండా జనించేదే అసలైన ప్రేమ.
మరి ఈ యొక్క స్వచ్ఛమైన ప్రేమను మనకు ఎవరు అందించగలరు? మన హృదయం 24 గంటలు ఈ ప్రేమ కోసం పరితపిస్తున్నది. హృదయానికి ఆహారం ప్రేమ. మరి ఈ విధంగా నిత్యము ఈ ప్రేమను మనకు అందిస్తున్న కేంద్రాలు రెండున్నాయి. ఒకటి ఈ సృష్టి, దైవత్వము, దైవము, దేవుడు, పరమాత్మ, మూల చైతన్యం, ఆది పరాశక్తి, భగవంతుడు. ఈ పదాలన్నింటికీ అర్థం ఒకటే. ఏదైతే ఈ ఉనికిలో ఉన్నదో అదంతా సృష్టి కనుక ఇక్కడ సృష్టి అన్న పదం వాడబడుతుంది. ఎందుకంటే కొన్ని తరాలుగా మనం పదాలతో మరి పద్ధతులతో మనల్ని మనం ఇరికించుకుని అసలు సత్యాన్ని మరిచిపోయాం. ఎవరు అన్నట్లు ఏ మూలన చూసినా ప్రతిధ్వనే తప్ప అసలు ధ్వని కనిపించదు. సృష్టి నన్ను నన్నుగా ప్రేమిస్తున్నది, మిమ్మల్ని మీరుగా ప్రేమిస్తున్నది, అన్ని జీవరాశులను వాటి వాటిని వాటిలాగా ప్రేమిస్తున్నది. తప్పొప్పులను, మంచి చెడులను, పాపపుణ్యాలను, న్యాయాలను బేరీజు చేయకుండా, ఏ తీర్మానాలు చేయకుండా సకల చరాచర జగత్తులో సకల ప్రాణికోటి పట్ల కారణరహితమైన ప్రేమను కురిపిస్తున్నది. కావున కారణరహితమైన ప్రేమను అందించే ఒక కేంద్రం ఈ సృష్టి. మరి ఇంకొక కేంద్రం ఏమిటి? ఆలోచించండి. సృష్టి తరువాత ఉన్నదున్నట్లుగా మిమ్మల్ని ప్రేమించేది మీరు మాత్రమే. కావున మిమ్మల్ని మీరుగా ప్రేమించేది ఒకటి సృష్టి, తరువాత మీరు మాత్రమే. మిమ్మల్ని మీరుగా ప్రేమించేది మీరు మాత్రమే. అవును, నిజం. మీ ఉనికి పట్ల మీకు అపారమైన ప్రేమ పొంగి పొర్లుతుంది. కానీ సమాజము గమనించి మీరేర్పరచుకున్న మీ సొంత మనస్సే దానిని ఉపరితలంలోకి ప్రవహించనీయకుండా ఆపుతుంది. మీరు చిన్న పసికందులా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు ఇలానే చాలా స్వచ్ఛంగా ప్రేమించుకునేవారు. మీరు పరిపూర్ణమైన ప్రేమకు సాక్షులై ఉండేవారప్పుడు. ఈ సృష్టికి మీరే కేంద్రాలున్న ఎరుక మీకప్పట్లో ఉండేది. మీ శరీరాన్ని మీరు ఉన్నదున్నట్లు ప్రేమించుకునేవారు. మీ శరీరాల నుంచి వెలువడే మలమూత్రాలను సైతం మీరు ప్రేమించుకునేవారు. మీరప్పుడు జీవితంలో సచితానందానికి సజీవ సాక్షులై ఉండేవారు. మీకప్పుడు జీవితం అంటే ఉత్సాహం, భయభ్రాంతుల యొక్క ఛాయలే మీపై లేవు. కానీ క్రమక్రమంగా చుట్టూ ఉన్న తల్లిదండ్రులు, పెద్దలు, ఉపాధ్యాయులు గమనించి వారి మాటలను, ఆలోచనలను, విధానాలను, భావనా రీతులను, నమ్మకాలను మీరు గ్రహించి మీలోనికి అనుమతించారు. ఇంకా న్యూస్ పేపర్ల నుంచి, టీవీ, రేడియో, ఇంటర్నెట్, మనకు వీడియో నుంచి ఎన్నో విషయాల్ని మీరు హృదయం చుట్టూ పేర్చేసుకున్నారు. ఇవన్నీ కలిసి మీ మనస్సు ఇవేవి అంటక మునుపు ఏ పదార్థాలతో మిమ్మల్ని మీరు బంధించుకోక మునుపు కేవలం హృదయము లేక ఆత్మ దానికి తెలిసింది, అది కలిగి ఉన్నది.
మరి ఇవ్వగలిగింది ప్రేమ మాత్రమే. ఇక్కడ సందర్భోచితంగా ఈనాడు క్రైస్తవులు చిత్రీకృష్ణ నీ జీసస్ ఫోటో గుర్తు తెచ్చుకోండి.